నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఎన్బిఏ ఛానల్ మీడియా భక్తులందరికీ కూడా మహాదేవ అందరికీ కూడా సకల సౌఖ్యాలతో ఉండాలని కోరుకుంటూ నేడుగా మనం తీసుకునేటువంటి అంశ ఏంటి అని అంటే ద్వాదశ రాశుల ఫలాలు. పన్నెండు రాశులు అంటే మనకి ఎన్ని రాశులు? మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీనము. ఈ పన్నెండు రాశుల వారికి మనకు ఏ విధంగా నడుస్తూ ఉంటుంది, ఈ రాశులకు ఏ ఏ స్థితిగతులు వస్తున్నాయి అనేటువంటి విషయాలు. అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటి అని అంటే కుజుడు ద్వాదశం నుంచి రెండు నెలల పాటుగా జూన్ ఏడో తారీఖు రాత్రి పది గంటల వరకు కూడా ఉంటూ ఉంటాడు. ఉన్నారా? అయితే ఇక్కడ విషయం కూడా ఏంటి అని అంటే కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు. కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు. కుజుడి వల్ల మరలా తిరిగి ఇంకా ఏదైనా అనారోగ్య నష్టాలు కూడా జరిగే అవకాశం లాంటిది వందకు వెయ్యి శాతము ఉంది. అనగా పూర్వము ఈ కరోనా అనేటువంటి మహమ్మారి మన ప్రపంచాన్ని ఎలా అయితే గడగడలాడించిందో అటువంటి ఏదైనా మళ్ళీ వైరస్ వచ్చే అవకాశమైనా లేదా కరోనానే మళ్ళీ రావచ్చైనా, ఈ రెండిట్లలో ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ప్రభావితం మనకు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఉంటుంది. దానివల్ల ఏంటి అని అంటే కుజుడు మన యందున ఎప్పటికీ సానుకూలంగా ఉండేలాగా, సకల సౌఖ్యంగా మనకు వచ్చేలాగా ప్రతి మంగళవారం రోజున ఏదైనా ఆలయానికి వెళ్ళి, నవగ్రహాలు ఉండేటువంటి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ గావించి కుజుడి దగ్గర ఎర్రబత్తులు వేసి నూనెతో దీపారాధన చెయ్యాలి. ఈ దీపారాధన చేస్తే మనలో వచ్చేటువంటి ఏదైతే రోగాలు ఉన్నాయో అట్టి రోగాలను హరింప చేయడానికి ప్రధాన మూల కారణము అవుతుంది. అంతేకాకుండా చాలా మంది అభిషేకము దగ్గర కుజుడి దగ్గరకు వచ్చేసరికి పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఈ విధంగా చెయ్యండి. ఏంటి అని అంటే ఒక హాఫ్ లీటర్ ఆవు పాలైనా ప్యాకెట్ పాలైనా ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని దాంట్లో పావు కిలో కుంకుమ వేసి, ఎర్ర కుంకుమ వేసి బాగా కలిపి ఆ పాళ్లతోనే కుజుడికి అభిషేకం గావించండి.
ఆ అభిషేకం చేసిన తర్వాత మీకు సకల యోగ్యత అనేది వస్తూ ఉంటుంది. విన్నారా? ఆ ఎర్రటి పాలతో అభిషేకం దేనికయ్యా అంటే కుజుడి యొక్క ఇష్టమైనటువంటిది ఏంటి అని అంటే రక్తవర్ణము, రక్తగంధము, రక్త పుష్పము, రక్తమాల్యాం బరధరము. అంటే కుజుడికి ఎర్రటి వస్త్రాలు గాని, ఎరుపు రంగులో ఉండే పుష్పాలు కానివ్వండి, ఎర్రటి వస్తువులు ఏదున్నా కూడా ఆయనకు చాలా ఇష్టమైనటువంటివి. ఆయనకు ఆ ఎర్రటి పాలతో అభిషేకము చేస్తే నీలో ఉండేటువంటి రోగం నిరోధక అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజున ఈ ద్వాదశ రాశుల వారికి ఏది మేషము నుంచి మీనం వరకు కొద్దిగా ధన నష్టము కూడా ఉంటుంది. ఎందుకనంటే కుజుడు రోగకారకుడు ఒక్కడే కాదండి, ఆయన ధనపరంగా కూడా కొన్ని విషయాల్లో అధిపతి. అప్పులు బాగా అయ్యేటువంటివి, తెలియని ఖర్చులు కూడా మనకు అవుతూ ఉంటుంది. తెలియని ఖర్చులు అవుతూ ఉంటాయి, తెలియకుండా అప్పు చేస్తూ ఉంటాము. ఈ రోగకారకంలో హాస్పిటల్కని వాటికని మనం కూడా వెళ్ళేసేసి చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. రుణ ఇప్పుడు మనకు మంత్రంలోనే ఉన్నది ఏంటి అని అంటే కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారయేత కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ రిణ రోగ రుణ పీడోప శాంతయే. ఏంటిది? రోగ రుణ పీడోప శాంతయే. రుణ బాధతో ఉండేటువంటి వారు, అప్పుల్లో ఉండేటువంటి వారు నలభై ఒక్క రోజుల పాటు దీక్షగా ఉంటూ స్వామివారి యొక్క అంగారక కవచ స్తోత్ర పారాయణము చేస్తే, అంగారక కవచ స్తోత్ర పారాయణాన్ని చేస్తే మనలో ఉండేటువంటి రోగ దోషాలు ఏవైతే ఉన్నాయో అట్టి దోషాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా కుజుడి యొక్క అష్టోత్తర శతనామాలు ఏవైతే ఉన్నాయో అట్టి అష్టోత్తర శతనామాలను కూడా మీరు అధిష్టాధికం చేసుకొని ఆ అష్టోత్తర శతనామావళితో స్వామివారికి రక్త పుష్పాలతో అర్చన చేస్తూ ఉండాలి. రక్త పుష్పాలు అనగా ఎర్రటి పుష్పాలు, గులాబీ కావచ్చు, నూరు వరహాలు కావచ్చు, అలా మనకు ఎరుపు రంగులో ఉండేటువంటి ఏ పుష్పముతోనైనా స్వామివారికి అర్చన అనేది నూట ఎనిమిది నామాలతో గావిస్తూ ఉండాలి. ఇది ప్రథమంగా మనం ఆచరించాల్సినటువంటి నియమాలు. తర్వాత కుజుడికి ఈ నలభై ఒక్క రోజుల పాటుగా మీరు స్వామివారికి ఆగకుండా ప్రతిరోజు నలభై ఒక్క రోజుల పాటు పదకొండు ప్రదక్షిణాలు గావించండి. పన్నెండు రాశుల వారు పదకొండు ప్రదక్షిణాలు చేసినటువంటి ఎడల సకల యోగ భోగ భాగ్యాలు కూడా మనకు దక్కేటట్టుగా, మనలో ఎటువంటి రోగాలు కూడా రానియకుండా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నారండి. అంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి మీకు. మీరు ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజులు మీకు రాబోతున్నాయి అని కూడా చెప్పవచ్చు. ఉద్యోగ పరంగా కానివ్వండి, మంచి ఉద్యోగం అనుకున్న వారికి ఉద్యోగం వస్తుంది. వ్యాపారంలో మీకు అధికమైనటువంటి మించినటువంటి ఆదాయము మీకు లభిస్తుంది. అంతేకాకుండా రాజకీయ వ్యవస్థలో ఉండేవారికి అద్భుతమైన రంగాలను కూడా మీరు ఆగమిస్తూ ఉంటారు. సినీ రంగంలో ఉండేవారికి అద్భుతమైనటువంటి షెడ్యూల్స్ వస్తూ మంచి బిజీ షెడ్యూల్గా మారిపోతారు. క్రీడా రంగంలో ఉండేవారికి కూడా అదే అన్ని రకాలుగా సుఖ సౌఖ్యాలతో ఉంటారు. కాకపోతే ఏంటి అని అంటే విద్యార్థులు మాత్రము చదువు విషయంలో సమ్మగిల్లుతూ ఉంటారు. వారికి మీరు ఏం చేస్తారంటే గణపతి పగడము తయారు చేసి ఆ గణపతి పగడ తెప్పించుకొని బంగారముతో లాకెట్ తయారు చేపించి గణపతి హెధరణ శీర్షంతో ఆ యొక్క గణపతి లాకెట్కి అభిషేకం చేపించి పిల్లవాడి మెడలో మెడలో అది కట్టండి. అంతేకాకుండా మీరు ముఖ్యంగా అందరూ కూడా పాటించాల్సిన విషయం కూడా ఏంటంటే ప్రతిరోజు సాయంకాలంలో ఆవు నేతితో దీపం పెట్టి ఆవు నేతితో దీపం పెట్టి కనకధారా స్తోత్రాన్ని పఠించండి. ఉదయం పూట ఆదిత్య హృదయ పారాయణాన్ని ఆచరించండి. ఇవి ఆచరిస్తే గనక మీకేమైనా తెలిసి తెలియక వచ్చే కష్టాలను ఆపిచ్చేసేసి అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని, అద్భుతమైనటువంటి ధనాన్ని మనకు ఇస్తూ ఉంటారు. కాబట్టి అది చూడండి, దానివల్ల మీకు సకల యోగ్యత కూడా వస్తుంది, సకల ఐశ్వర్యాలను కూడా మనం పొందుతూ ఉంటాము. అంతేకాకుండా ఆదిత్య హృదయము, కనకధారా స్తోత్రం ఇవి చేసుకుంటూ ఉదయాన్నే లేచేసి దగ్గరలో హనుమంతుడి యొక్క ఆలయం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళేసి స్వామివారి యొక్క ప్రదక్షిణాలు గావించండి. ఒక పదకొండు రోజులు స్వామివారికి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేస్తూ పదకొండు రోజులు ఆ విధంగా చేయండి. అలా చేస్తే పూర్వపు సమస్యల్లో మీరు ఏదైనా ఉంటే అట్టి సమస్యలు కూడా తొలగిపోయి సకల భోగ భాగ్యాలతో విరధిల్లుతూ ఉంటారు. స్వస్తి.